హాయ్ అండి, welcome back to my Kunvi Vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే సండే కదండి. ఈరోజు మార్నింగ్ లేచి అయితే ఇల్లు అయితే శుభ్రం చేసేసుకున్నాను. చేసేసుకొని అలాగే నేను రెడీ అయిపోయి టిఫిన్ కూడా రెడీ చేసి తినేసాము. టిఫిన్ అయితే టిఫిన్ అయితే తినేసాము, అన్నం అనమాట. తర్వాత ఈరోజు మార్కెట్కి అయితే వెళ్ళాము. మార్కెట్కి అయితే వెళ్ళాము. ముందుసారి మార్కెట్కి వెళ్ళేటప్పుడు అయితే కొన్నాము కూరగాయలు అవినా, అవి బేరం ఆడడం రాలేదంట నాకు. అందుకని ఈసారి మా వారు మా పాప ఆడమని చెప్పాను. అందుకని చూడండి, సంచి పట్టుకొని మా పాప చూడండి ఎలా వెళ్తుందో. ఇంకోండి, మార్కెట్లోకి అయితే వచ్చేసాము. మార్కెట్లోకి అయితే వచ్చేసాము. ఈ ఆటో అతనైతే బ్యాగ్ తీసుకున్నారు, మా పాప చేతిలోది. అంటే వెటకారం ఆడుతున్నారు, వాళ్ళు ఎవరో తెలీదు, కానీ ముందున బ్యాగ్ పట్టుకొని నడుస్తుందని బ్యాగ్ అయితే తీసుకున్నారు. ఏమనలేదు, బ్యాగ్ ఇచ్చారు. తర్వాత అయితే చూడండి, బ్యాగ్ అయితే పట్టుకొని నడుస్తుంది. బ్యాగ్ ఇమ్మన్నా ఇవ్వలేదు. ఇగుంటూ వచ్చేసాము. ఉల్లిపాయలు అయితే ఎంచుతుంది. ఉల్లిపాయలు అయితే ఎంచుతుంది అనమాట. చూడండి, తనకు చేతికి దొరికినవన్నీ వేసేస్తుంది. ఉల్లిపాయలు వేస్తుంది. ఇప్పుడు బంగాళదుంపలు వేస్తుంది.
చిన్నవి తీయాలన్న.
దానికి నచ్చినవి తీస్తుంది చూడండి. చేతికి దొరికినవి తీయడం మన బంగాళదుంపలు. ఇవ్వండి,
చాలు ఇంకా ఇచ్చి మరి
బంగాళదుంపలు అయితే ఉంచేసింది. తర్వాత టమాటాలు ఉంచుతుంది.
తీ మరి రేపు నుంచి నువ్వే రావాలి సంతకి.
బాగాలేదు అది. నువ్వు ఇప్పుడు వేసింది
వాళ్ళు ఆటకారం ఆడుతున్నారు అక్కడ. మా పాపతో మాట్లాడుతున్నారు.
మరి అలా కూతురు శాంత చేస్తుంది కదా.
చూడు, అర కేజీ వచ్చింది.
ఆరు కేజీ.
ఇవ్వండి, వస్తుంది
ఏది
చూసింది. తర్వాత అయితే టమాటాలు కూడా ఉంచింది.
ఎక్కువ ఎక్కువ వెయ్యాల.
తర్వాత గోరుచిక్కుడు వేస్తుంది అనమాట.
ఒకటి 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 కాదు, నవీన్ వెయ్యాల.
బీ బీ బీ
నవీన్ నెయ్యి వెయ్యి వెయ్యి అలాగే వెయ్యాలా? వెయ్యి వెయ్యి.
వాళ్ళ వైపు చూస్తుంది అలాగన.
ఈ అంచు అవసరం లేదు, బాగానే ఉన్నాయి ఇవి. దా ఇచ్చి.
అక్కడికి ఇచ్చిరా పద, నువ్వే ఇవ్వాలి.
తోక వేయడానికి ఇవ్వంటే ఇవ్వట్లేదు, వాళ్ళ నాన్ననే ఇమ్మంటుంది.
మా కోళ్ళైనా బాగుంది,
ఇదిగోండి, తెచ్చింతవరకు ఇవ్వలేదు.
మా కోళ్ళైనా బాగుంది. కొద్దిగా
అల్లం ఉందా?
ఇంకా రెండు ఇవ్వమ్మా, చిన్నాకు రెండు. బజారీ చేసుకొచ్చాను
గోరుచిక్కుడు కూడా వేసేసుకున్నాము.
మన్నాడు చెప్తారా? ఎలా తీకు బాబు బాబు మా చెప్తారా? బొట్టుని.
కూరగాయలు అయితే కొనేసాము. నెక్స్ట్ అయితే వచ్చేస్తున్నాము. తోటకూర కూడా తీసుకున్నాము. అలాగే బీన్స్ అలాగే తీసుకున్నాము. తీసుకొని మా పాప అయితే వచ్చింది. బండి ఎక్కిస్తుంటే మా వారు ఎక్కించారు. ఎక్కేసాము. ఇంటికైతే వెళ్ళిపోతున్నాము.
ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మా పాప అయితే ముందునే కూర్చుంటానని పేచి పెట్టింది, అందుకని ముందునైతే కూర్చుంది. తర్వాత అయితే ఇంటికి వచ్చేస్తాము. ఇదిగోండి కూరగాయలు అయితే నేను తోటకూర అలాగే పళ్ళు అయితే తీసుకున్నాము, రేంపళ్ళు. తర్వాత టమాటీలు, బంగాళదుంపలు, బీన్స్ బీన్స్ పిక్కలు తీసుకున్నాను. అలాగే గోరు చిక్కుడి, ఇదిగోండి టమాటీలు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు తీసుకున్నాము. మార్కెట్కి వెళ్ళి అయితే ఇవైతే తెచ్చుకున్నాను. తర్వాత అయితే మా పాప రేగుపళ్ళు అయితే తింటానంటే తీసుకుంది, ఇగోండి తింటుంది. తర్వాత అయితే నేను తోటకూర వండుదామని తోటకూర అయితే కట్ చేస్తున్నాను. తోటకూర కట్ చేసి వాటర్లో అయితే వేస్తున్నాను. ఇదిగోండి అలాగే ఉల్లిపాయ, టమాటీ, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఈరోజు సండే అయితే అందరూ స్పెషల్స్ వండుకుంటారు, కానీ మేము వండుకోలేదు. మాకు సండే స్పెషలే తోటకూర అన్నమాట ఈరోజు. ఇంకోండి స్టవ్ పైన పెడితే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకొని ఉల్లిపాయలు అన్ని పోపులు అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని వేపుకుంటున్నాను. ఇదిగోండి ఆవాలు వేసుకున్నాను. తర్వాత జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను.
వేసేసుకొని కలిపేసుకున్నాను. ఇదిగోండి కరివేపాకు అయితే తేడానికి వెళ్ళాను, ఫ్రిడ్జ్లో ఉంది. ఇదిగోండి కరివేపాకు అయితే తెచ్చాను. కరివేపాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తెచ్చుకున్నాను. కరివేపాకు వేసేసాను. వేసేసి ఇదిగోండి కలిపేసుకుంటున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే వేగిపోయి ఇప్పుడైతే
దగ్గరకు పట్టుకురా ఇక్కడికి.
ముందైతే నేను తోటకూర అయితే వేసుకుంటున్నాను. తోటకూర అయితే ఎంత వచ్చింది, కానీ కూర అంతటికి మాత్రం కొంచెం మాత్రం వచ్చింది.
ఆఫ్ చేయి.
ఇదిగోండి తోటకూర కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చూడండి కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత అదైతే ఉడుకుతుంది. తర్వాత నేను గిన్నెలు అయితే తోమేస్ తోమేసుకుంటున్నాను. గుండి సింక్లో అయితే గిన్నెలు ఉన్నాయి, తోమేసుకుంటున్నాను. ఇలా వంట చేస్తూ పక్కన కూడా ఏదైనా పని ఉంటే పని అయితే చేసేసుకుంటాను.
గుండె గిన్నెలు అయితే తోమేసుకున్నాను. అయితే కడిగేసుకుంటున్నాను. ఇవన్నీ గిన్నెలు అయితే కడిగేసుకుంటున్నాను. ఇవన్నీ గిన్నెలు అయితే కడిగేసుకున్నాను. బయట అయితే ఆరబెట్టినందుకు అయితే పట్టుకెళ్తున్నాను. తర్వాత అయితే ఆరబెట్టేసి వచ్చి ఈ లోపైతే కూర అయితే చూడండి మగ్గింది. చూడండి ఆకు ఎంత వేస్తే కూర ఎంత వచ్చింది. అయితే టమాటాలు అయితే వేసేసుకుంటున్నాను. టమాటాలు వేసేసుకొని వేపుకుంటున్నాను. ఇదిగోండి టమాటా అయితే ఉడికిపోయింది. ఇక్కడ గిన్నెలు అయితే కిందన అయితే ఉన్నాయి, అవి అయితే సర్దుకుంటున్నాను. సర్దేసుకొని తర్వాత అయితే టమాటా అయితే మగ్గింది. చూడండి టమాటా కూడా మగ్గిపోయింది.
తర్వాత అయితే ఇప్పుడు కారం అయితే తీసుకొని కారం అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, అందుకని కొంచెం కారం అయితే వేసుకుంటున్నాను. ఎక్కువైతే మళ్ళీ ఏది అనలేము. అలా మేము కారాలు కూడా తినము, కారాలు కూడా కొంచెం తింటాం లైట్గానే, మరి ఎక్కువ తినలేము. కారం అయితే వేసేసుకొని అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు కలిపేసుకొని అంటే కలిపేసుకుంటున్నాను. కారం అయితే వేసాం కదా, అది కొంచెం వేగాలి. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే వేసుకోవాలి. ఇవ్వండి, వాటర్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని కలుపుకొని కర్రీ కూడా రెడీ అయిపోయింది. తర్వాత అయితే లంచ్ కూడా చేసేసాము. లంచ్ చేసాము. వారైతే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఎల్లుల్లిపాయలు అయితే తెచ్చుకున్నాం కదా సంతకి మార్కెట్కి వెళ్ళి ఎల్లుల్లిపాయలు అయితే ఒలిచేసుకొని ఒక దాంట్లో వేసుకుంటాను. ఇక్కడ ఒలుస్తుంటే ఒక పాప చూడండి పక్కకు పట్టుకెళ్ళి ఒలుస్తుంది. చూడండి ఎలా కొడుతుందో, పగలట్లేదని కిందకు కొడుతుంది. చూడండి ఎలా ఒలుస్తుందో. నోరుతో కూడా ఒలిసేస్తుంది. చూడండి ఎలాగైతే కానీ ఒలుస్తుంది. తొక్కలు అయితే ఎగిరిపోతున్నాయి, గాలి వేస్తుంది. తుఫాన్ కదా, చల్లగా ఉంది. ఒకటి ఒలిస్తే అయితే ఇలా వేసేసింది. అవి దాచుకుంటుంది ఉల్లిపాయలు పక్కన. బయట పిల్లలు అయితే ఆడుకుంటున్నారు, ఈరోజు సండే కదా, వాళ్ళు గోల చేస్తుంటే ఎందుకు గోల చేస్తున్నారని అరుస్తుంది చూడండి. గేట్ ఎక్కేస్తుంది చూడండి. ఎల్లుల్లిపాయ మధ్యలో అంటారు కదా, అది నోట్లో పెట్టుకుంటుంది. అది అట్లా లాలీపాప్ అంట. అయితే వెల్లుల్లిపాయలు అయితే ఒలిసేసాము చూడండి. ఇందులో అయితే వేసేసుకున్నాను. పైన అయితే వెల్లుల్లిపాయలు, కిందన పప్పులు పిండిలు వేసుకున్నాను. డబ్బాలు అయితే ఏం లేవని. నైట్కి అయితే బీన్స్ అయితే బీన్స్ కర్రీ అయితే వండాను. Okay, thank you for watching. Please subscribe.